కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలంలో మత సామరస్యానికి ప్రతీకగా పేర్కొందిన శ్రీ జగద్గురు ఖాదర్లింగస్వామి ఉత్సవం ఆదివారం భక్తి శ్రద్ధ మధ్య ప్రారంభం కానుంది. మంత్రాలయం నియోజకవర్గంలోని మండల కేంద్రమైన కోతాళంలో వెలిసిన జగద్గురు ఖాదరంగ్ స్వామి 320వ ఉర్సు వైభవంగా నిర్వహించేందుకు నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. ఈ మేరకు దుర్గా ముస్తాబైంది. శ్రీ జగద్గురు మహాపురుష సయ్యద్ షా ఖాదరంగస్వామిగా కొనియాడబడుతున్నారని చెప్పారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతు. అందరికీ నమస్కారం. శ్రీ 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 జగద్గురు ఖాదర్ లింగ స్వామి కౌతాలం ఆయన 320 ఉర్చు కార్యక్రమం జరుగుతున్నది. ఉర్చు కార్యక్రమం ఈ విధంగా ఉంది. 19/5/24 అనగా ఆదివారము సాయంత్రం 5 గంటల నుంచి మా గుసుల్ ఫాతేఖాని స్టార్ట్ అవును. అక్కడ నుంచి ఉర్చు కార్యక్రమం స్టార్ట్ చేయబడును. అదేవిధంగా 25/24 అనగా సోమవారము గంధం జరుగును. 21/5/24 మంగళవారం ఉర్చు కార్యక్రమం జరుగును. అదే రోజు ఉర్చు రోజు రాత్రి అన్నదానం తర్వాత రాత్రి 10 గంటలకు హైదరాబాద్ వారితో ఖవాలీ కార్యక్రమం నిర్మించబడింది. 22/5/24 అనగా బుధవారం సఫరా ఫాతేఖానీ జరుగును. అదే 23/5/24 అనగా గురువారము జియారత్ ఫాతే జరుగును. 19 నుంచి ఉర్చు కార్యక్రమము ఈ నెల 19 నుంచి 23 వరకు ఈ కార్యక్రమం 5 రోజులు ఉర్చు కార్యక్రమం జరుగును. ప్రతిరోజు అన్నదానము అయిన తర్వాత భక్తుల కోసం సౌకర్యం కోసం ఆదోని, సిరుగుప్ప, రాయచూర్, బళ్ళారి నుంచి కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర నుంచి వచ్చే భక్తులకు బస్సు సౌకర్యం కూడా ఉన్నది. అయిన తర్వాత ఇక్కడ వచ్చే భక్తాదులందరికీ మనవి, వాళ్ళందరూ వచ్చి ఖాదర్లింగ స్వామి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకుని వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. మేము కౌతాళం ప్రజలకు అయిన తర్వాత.